బయ్యా సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పేసి ఆ భారతదేశ పౌరులందరినీ సెడగొట్టేస్తుంటే భారత మన భారతదేశం మీద ఎంత బాధ్యత తీసుకున్నట్టు మా ఎన్వేస్ తమ్ముడు అన్ని వీడియోలు పెడుతుండు కదా. మరి కాదు తమ్ముడు, భారతదేశాన్ని పౌరులందరూ చెడిపోతుండ్రని అంటున్నావు కదా. మన నువ్వు బికినీలు సికినీలు చూపించి కాదు, మన చిన్న గుంటలు అందరినీ చెడపెట్టలేదా? చిన్న చిన్న పిల్లలు చెడిపోతుండ్రు నీ వీడియోలు చూసి. ఒరే దేశానికి ఒక గుంటతో తీసుకుని గుంటను తీసుకుని ఇష్టం వచ్చినట్టు తిరగండి అని చూపిస్తున్నావు కదా. మరి నువ్వు చేస్తుంది కరెక్ట్ ఏటే? పక్కనున్నాడు గులివింత గింజట దాని గొద్దు కింద ఎరుపుని చూసుకోదట. అలాగా నీ గొద్దు కింద నువ్వు చూసుకోకుండా ఎప్పుడు బయ్యా సన్నీ యాదవ్ వెలగన్నాడు నీకు కావాల్సిన బెట్టింగ్ యాప్ల గురించి అంత బాధ్యత తీసుకున్నట్టు మాట్లాడుతున్నావు కదా. కాదు, నువ్వు ఏ దేశాలకు వెళ్ళడానికి వీళ్ళని వాళ్ళని ఆడిపడుచుకుంటే వేసుకొని ప్రపంచ యాత్ర అంతా చేసేస్తున్నావు నువ్వు. కాదు, నీ ట్రావెలింగ్లో వాళ్ళందరినీ తిడితే కానీ నీకు నీకు నోరు ఒప్పదు. ముందు రవి ట్రావెల్ తిట్టావు, బొమ్మ ట్రావెల్ తిట్టావు, అందరిని ట్రావెల్ ట్రావెలర్స్ అందరిని అలా అమెరికా రా అమెరికాలో ఉంటారు, అమెరికాలో ఉన్న వాళ్ళు అందరిని తిట్టేసావు. తిట్టేసిన తర్వాత ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ని పట్టుకున్నావు. అందరిని తిట్టేసి నువ్వు డబ్బులు సంపాదించుకుని మళ్ళీ మరి పతివ్రత శిరోమణి కాదు, ప్రపంచ యాత్ర కూడా పతి పతివ్రత శిరోమణి కాదు, ఎంత బాగా చెప్తాడో సూక్తులు అంటే అలాగుంది. కాదు మరి నువ్వు బికినీలు సికినీలు ఏ దేశాలకి వెళ్ళి, బ్రెజిల్ దేశాలకు వెళ్ళి బికినీలు సికినీలు అవి అదే అదే పక్క పక్క దేశాలకు వెళ్ళి పనికిరానివన్నీ తినేసి పిల్లలందరినీ పాడు చేసినట్టు నువ్వు చూపించట్లేదా? నువ్వు ముందు ఎలాగా నువ్వు నువ్వు చేస్తున్న కరెక్ట్గా ఉందో లేదో చూసుకో తమ్ముడు. తక్కన తర్వాత పక్కన మళ్ళీ పెద్ద పెద్ద వీడియోలు పెడతావు, ఆ వీడియో ఏమని పెద్ద చూడు ఎంత బాగా బాధ్యత ఉన్న మనిషి నేనే, నా నా తర్వాత ఇంకెవడు లేడు, నాకు కాకపోతే బాధ్యత ఇంకెవడికి బాధ్యత లేదు అన్నట్టుగా అంత బాగా మాట్లాడతావు. గుంటలందరినీ సెడగొట్టేస్తున్నావు. ఆడపిల్లలకి ఎక్కడెక్కడ ఏటేటి తీయాలో మన భారతీయ సంస్కృతి గురించి, మన సాంప్రదాయాల గురించి, మన కట్టుబాట్ల గురించి మనం మనం మాట్లాడుతున్నాం కదా. మన భారతదేశంలో పుట్టినోడివే కదా మరి నువ్వు. మరి ఈ దేశానికి ఆ దేశానికి వెళ్ళి ఊరు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పిల్లని తీసుకుని వెళ్ళి ఆ పనికి రెండు డ్రెస్సులతో అవన్నీ నువ్వు కాదు తమ్మునేలు పెట్టుకుని మరి పిల్లలందరినీ సెడగొట్టడం లేదా? బయ్యా సన్నీ యాదవ్ సెడగొట్టాడో లేదో తర్వాత సంగతి. అందరి మీద నోరెట్టుకుని పడిపోతే కానీ నీకు నోరు ఒప్పదు. కాబట్టి ముందు నువ్వెలాగా నేర్చుకోవచ్చు. దెయ్యాలు వేదాలు వల్లించడం అంటారు చూడు ఇలాగే. మరి అవి అన్వేస్తాడు ఇలాగే వేదాలు వల్లిస్తుంటాడు. రెండు రోజులు నాలుగు రోజులు తిట్టేస్తాడు. శుభ్రం తిట్టేసిన తర్వాత రావాల్సిన డబ్బులన్నీ ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో శుభ్రం డబ్బులు సంపాదించుకుంటాడు. అందరూ ఈయన సపోర్ట్ చేసేస్తుంటారు. ఏడు సపోర్ట్ చేసేస్తుంటారు. బెట్టింగ్ యాప్లు అందరూ చూపిస్తుంటారు కదా. బెట్టింగ్ యాప్లు పెద్ద పెద్ద స్టార్ క్రికెటర్లు అలాగే సినిమా వాళ్ళు అందరూ ప్రమోట్ చేస్తుంటారు అంటారు. బయ్యా సన్నీ యాదవ్ అక్కడ పొట్టకుట్టు కోసం పో పుట్టుడు బుద్ధులు అంటారు. ఆ అబ్బాయి ఏదో ఆ అబ్బాయి బండి నీకంటే కష్టపడతాడు ఆ పిల్లడు. ఆ అబ్బాయి ఏదో చేసుకుంటాడు, ఆడి మీద పడేందుకు ఏడుస్తావు? కాదు, నువ్వు చేస్తుంది కరెక్టా? ఆ బికినీలు మొన్న అదేదో బీచ్లోని బికినీల గురించి ఆ పిల్లల గురించి చూసుకుని అలాగే పిచ్చి పిచ్చిగా నువ్వు చెప్తున్నావు. మరి నువ్వే యువతనందరిని ఉద్ధరించేతను బయట చెప్పు. నువ్వు యువతనంత నువ్వు సెడగొట్టడం లేదా? మరి పక్కోడు సెడగొట్టాడని వాళ్ళ సూక్తులు చెప్తే మరి నువ్వు మాత్రం సెడగొట్టకుండా ఉన్నావు బయట తమ్ముడు చెప్పు. కాబట్టి మనం ఒకరికి కాదు ఒకరు వేలు చూపించపోతే ముందు ముందు మనకు మూడేళ్ళు వేలు చూపిస్తాయి. కాబట్టి ముందు అది తెలుసుకో. కాబట్టి ఎప్పుడు బయ్యా సన్నీ యాదవ్ అంటాడు, నేను భారతదేశంలోని పౌరుడిని, నా భారతదేశం మీద ఎక్కడ ప్రపంచ దేశాల్లో నువ్వు తిరుగుతూనే భారతదేశం గురించి భారతదేశ బిడ్డల భవిష్యత్తుల గురించి నువ్వు అంత బాధ్యత అంత బాధ్యత తీసుకుని అంత బాధపడిపోకు. నువ్వు నిజంగా ఈ దేశ పౌరుడు అయితే ఈ దేశంకి వచ్చి ఓ పది మందికైనా సాయం చేసి ఎక్కడ నువ్వు లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు. అక్కడి నుంచి ఇక్కడేమోని ఈ కుర్రోళ్ళందరికీ ఉద్ధరించేస్తాను నేను మాట్లాడుతున్నావు, ఇది కరెక్ట్గా ఉందా? కాబట్టి ఆ బికినీలు సిక్నీలు ఇవి అవి చూపించి చిన్నపిల్లలందరూ నువ్వు చెడగొడుతున్నావు కదా. నువ్వు ఎలాగా దేశ దేమని వైపు పోతున్నావు. నీకు అమ్మ బాబు ఒక ఇల్లు పెళ్ళము కుటుంబం ఏట్లేదు. బాగుపడుతున్న పిల్లలు నీలాగేటి అంత డబ్బు సంపాదించి తల్లికి పిల్లలకి చక్కగా పెడుతున్నాడు ఆ కుర్రాడు. ఊర్లోని భూములు పొలాలు ఇల్లులు కట్టుకుంటుండ, నీలో కాదు కదా. కాబట్టి ఈరోజు ఏదో స్టార్ యూట్యూబర్లు తిట్టేస్తే మనకి ఏటోజు కదా, ఉన్నమాట మాట్లాడాలి కదా, ఉన్నమాట మాట్లాడాలి. బయ్యా సన్నీ యాదవ్ తప్ప ఎవరిదే మన నాయ అన్వేషణ తప్పుదని అందరు పెట్టుకుంటారు కదా. కానీ బయ్యా సన్నీ యాదవ్ పోనీ ఆ అబ్బాయి బూతులు మాట్లాడుతున్నాడు, ఎవరికైనా ప్రెస్టేషన్ ఎక్కువైపోతే బూతులు మాట్లాడతారు. మీ ఇద్దరు స్టార్ ఒక యూట్యూబర్స్ స్టార్ వీళ్ళు మీ ఇద్దరు తిట్టుకొని పది మంది కుర్రాళ్ళు మీ మీ వల్ల పాడు చేయకాడు కరెక్ట్ కాదు కదా. ఆ అబ్బాయిది కూడా ఎవరు బయ్యా సన్నీ యాదవ్ కూడా తప్పుకుంది, అందులో పచ్చి పచ్చి బూతులు తిడుతున్నాడు, అది తప్పు. కానీ నువ్వు మరి నువ్వే పది పది ప- పతివ్రతుడిలాగా నువ్వు నువ్వు పెట్టేసి ఫో ఫోజులు కొడుతున్నావు ఏంటి నాయ అన్వేషణ తమ్ముడు, నువ్వేం కరెక్ట్ కాదు. బాధ్యత ఉన్నట్టు నిజంగా భారతదేశంలోనే నువ్వేదో ఆర్ ఆర్ఎస్ఎస్లోని ఇక్కడెక్కడెక్కడ చాలా దాంట్లో స్కౌట్స్లోని గట్టి ఉండేవాడు కదా, ఏ మిలిటరీలోనే ఎక్కడో ఏ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే మంచి ఉద్యోగం చేసుకుని చేసి ఈ దేశాని కోసం పాటు పడితే బాగుంటుంది. పక్క దేశాలకు వెళ్ళి ఆ దేశాలను తిరిగి ఆ పిచ్చి పిచ్చి వాళ్ళ పద్ధతులు వాళ్ళ పాళ్ళు వాళ్ళ బికినీలు సికినీలు చూపించుకొని మన బాధ్యతల గురించి మన పిల్లల గురించి మన మన భవిష్యత్తుల గురించి నువ్వు ఎంత బాధపడిపోతున్నావు చూడు. నాకు ఇదేంటి నచ్చలేదు, అందుకే వెంటనే మాట్లాడాలనిపించింది, వీడియో పెట్టాలనిపించింది. నీ ఊరు మీది విశాఖపట్నం, మాది విశాఖపట్నం కాబట్టి విశాఖపట్నంలో వెళ్ళలేక మరి ఇలా గుర్తుత్తు మాట్లాడిన వాళ్ళకి ఊరుకోదు, వాళ్ళకి గట్టి కౌంటర్ ఇవ్వకుండా ఊరుకోదు. కాబట్టి నా ఎన్ఎస్ తమ్ముడు నువ్వు చేస్తున్న తప్పు.